Friends, welcome back. Friends, ఈ వీడియోలో ఒక మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఇంట్రెస్టింగ్గా చూడండి, నిజంగా మీకు కనువిప్పు కలుగుతుంది. ఇంకా వీడియో స్కిప్ అయితే చేయకండి, ప్లీజ్ చూడండి. ఇలాంటి వీడియోస్ రెగ్యులర్గా ఛానల్లో ఉన్నాయి. అసలు రియాలిటీ ఏంటి, law of attraction ఏంటి ఏంటి రియల్ సబ్జెక్ట్ ఏంటి, అసలు ఏం చేస్తే మనం వర్కౌట్ అవుతుంది, ఇప్పుడు దాకా ఎందుకు జరగలేదు అనేది తెలుస్తుంది. నేను ఒక వీడియో అయితే చూశాను. మీ ఇంట్లో ధూపం వేసి ఈ మంత్రాన్ని పఠించండి, ఇక మీకు డబ్బే డబ్బు, వేల కోట్లు మీ సొంతం అనేది ఒక వీడియో. నిజంగా ధూపాలు వేసి నైవేద్యాలు పెట్టుకుంటూ కూర్చుంటే, లేకపోతే ఏదో మంత్రాలు జపిస్తూ కూర్చుంటే, పేపర్లు తీసుకొని పెన్నులతో రాసుకుంటూ కూర్చుంటే డబ్బులు వస్తాయా? కనీసం మైండ్ వాడండి. మైండ్ మంత్ర. మీరు మైండ్లో ఏదైతే అనుకుంటారో మీరు చెప్పే మాటే మంత్రం అయిపోతుంది అనే ఈ ట్రాప్లో నుంచి బయటకు రండి. ఈ law of attraction అంటే ఏంటి? అవి సబ్జెక్టు సబ్జెక్టు సబ్జెక్ట్ పట్టుకోండి, సబ్జెక్ట్ పట్టుకోండి, సబ్జెక్ట్ ఇస్తా, సబ్జెక్ట్ తెలుసుకోండి, ఇదన్నీ ట్రాష్. నిజంగా law of attraction అనేది ఏంటి, దానివల్ల మనకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, దానివల్ల డబ్బు ఏ విధంగా వస్తుంది అనేది ఆ సబ్జెక్ట్ని, నిజమైన సబ్జెక్ట్ని తెలుసుకోవటానికి ప్రయత్నించండి. ఎక్కడా కూడా ప్రపంచంలో లా ఆఫ్ అట్రాక్షన్లో ఉన్న పళంగా డబ్బులు వచ్చి పడతాయి, మంత్రాలు చేస్తే డబ్బులు వస్తాయి, జపాలు చేస్తే డబ్బులు వస్తాయి అనేది ఎక్కడా లేదు. law of attraction అనే దానికి యాక్షన్ తోడైతే మీరు ఏదైతే పని చేస్తారో దానికి, లేదంటే అవకాశాలు వచ్చిన దాన్ని గ్రాప్ చేసుకొని ధైర్యంగా ముందు ముందుకు వెళ్తారో, ముందడుగు వేస్తారో, ఏదో ఒక పని చేయటానికి నడుం బిగిస్తారో అప్పుడు మాత్రమే సక్సెస్ అనేది వస్తుంది. ఏవీ చేయకుండా law of attraction అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ వర్క్ అవ్వదు. మీరు చేస్తున్న దాంట్లో ఎవరు ఏ పని అయితే చేస్తున్నారో దాంట్లో వచ్చే అవకాశాలు ఇంకా అనేక అవకాశాలు రావటానికి విశ్వశక్తి మనకు తోడ్పడుతుంది. నేను విశ్వంతో కనెక్ట్ అవుతా, ఇక అయిపోతే ఇక అయిపోయినట్టే అనే ఒక భ్రమలో నుంచి బయటకు రండి. విశ్వంతో కనెక్ట్ అయిపోతాము, విశ్వంతో కనెక్ట్ చేయండి అనేది ఇప్పుడు ఈ రోజుల్లో ట్రెండింగ్. ప్రతి చోట అందరూ ఈ విశ్వం అనే పేరుతో, యూనివర్స్ అనే పేరుతో ట్రాప్లో పడేయటము, తద్వారా వాళ్ళు కోటీశ్వరులు అవ్వటం మాత్రమే జరుగుతుంది. విశ్వంతో కనెక్ట్ అవ్వటం అనేది శుద్ధ అబద్ధము, కనెక్ట్ చేస్తామనేది శుద్ధ అబద్ధము. కనెక్ట్ అయిపోదాము అని చెప్పి మీరు ఆవేశపడిపోయి ఆలోచన లేకుండా ఆతృత పడిపోవటం అనేది మానండి. ఎందుకంటే విశ్వంలోనే ఉన్న మనందరం, విశ్వశక్తి ప్రతి ఒక్కరి మీద అయితే ఉంటుంది. అది మనకు అవకాశాలను మాత్రమే ఇస్తుంది, అంతేగాని పైనుంచి డబ్బు మూటలు అయితే, మీకు బంగారం మూటలు అయితే పడేయదు. ఇది ప్రాసెస్ కాదు, ప్రతి దానికి సిస్టమాటిక్ ప్రాసెస్ అనేది ఉంటుంది. డబ్బు సంపాదనకి అందరూ ఏం చేస్తున్నారు? పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఏం చేస్తున్నారు? ఇప్పటి వరకు మీరేం చేశారు? అది చేస్తేనే డబ్బులు వచ్చినాయి కదా.
కొంతే వస్తుంది అంటే మీ యొక్క ఆలోచన కొంతవరకే ఉంది, మీ యొక్క థాట్ ప్రాసెస్ అంతవరకే ఉంది. అది నమ్మాలి ముందు. మీరు బలంగా కోరుకున్నప్పుడు మీకు ఎక్స్ట్రాడినరీగా వర్క్ చేయాలనిపిస్తుంది, ఎక్స్ట్రాడినరీగా వచ్చే అవకాశాలని అందిపుచ్చుకొని ముందుకు వెళ్ళాలని ఉంటుంది. చేస్తున్న వాళ్ళందరూ అలా కాదా? ఈ సబ్జెక్టు అని పట్టుకుని ఉండి దాని చుట్టే తిరుగుతూ రాత్రింపగళ్ళు పెన్నులు పేపర్లు తీసుకుని లేకపోతే జపాలు చేసుకుని కనబడిన దానివల్ల దీని కృతజ్ఞత, దాని కృతజ్ఞత, thank you chair, thank you table, thank you bed అని ఇలా చెప్పుకోవట్లేదు. సందర్భానుసారం ఎవరికి గ్రాటిట్యూడ్ చెప్పాలో వాళ్ళకి చెప్తే సరిపోతుంది. ఆ గ్రాటిట్యూడ్ అనేది ఉండాలి. మీరు ఇవ్వటం నేర్చుకోవాలి. ఇవ్వటం నేర్చుకున్నప్పుడు తిరిగి వస్తుందనేది విశ్వనియమం కదా. మరి ఈ నిజాలు తెలిసినప్పుడు నిజాలు చేయకుండా అబద్ధాలు మోసాలు మీరు చేయటానికి ఇష్టపడుతున్నారు అంటే మీకు కష్టపడే తత్వం అనేది లేదు. ఫ్రీగా రావాలి అనే కాన్సెప్ట్ మీరు ఉంటున్నప్పుడల్లా మీకు సంతోషం పొంగిపోయి ఫ్రీగానే డబ్బులు వచ్చేస్తున్నప్పుడు మనం కష్టపడటం ఎందుకు అని ఒక భ్రమలో బతికేస్తూ డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి డబ్బులు వస్తాయి అని చెప్పి ఇలా మోసపోవటం అనేది మానండి. law of attraction అనే మంచి సబ్జెక్టుని మీరు మిస్యూజ్ చేసుకొని మోసపోకండి, లాస్ అయిపోకండి. అలా కాకుండా ఉండాలి అంటే నేను కండక్ట్ చేయబోయే ఆఫ్లైన్ క్లాస్ మీరు ఎక్కడి నుంచి అయినా రావచ్చు. జూలై ఇరవై తర్వాత కండక్ట్ చేసే ఆఫ్లైన్ క్లాస్. ఈ క్లాస్ యొక్క స్పెషాలిటీ ఏంటి, నా స్పెషాలిటీ ఏంటి అని చెప్తే, నేను law of attraction కోచ్తో పాటు బిజినెస్ అనలిస్ట్ని, బిజినెస్ కోచ్ని. ఇదే అసలైన subject. Law of attraction apply చేస్తూ మీ జీవితంలో లా ఆఫ్ యాక్షన్కి ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, మీరు మీ చేతిలో ఉన్నటువంటి ఆ పవర్ని యూజ్ చేసుకుని ఆ టెక్నాలజీని మీకు ఎవరైతే చెప్తున్నారో వాళ్ళందరూ యూజ్ చేస్తూ స్మార్ట్ మనీతో కోట్లు సంపాదిస్తున్నటువంటి ఆ పని మీరు చేయకుండా, ఆ టెక్నాలజీని మీరు యూజ్ చేసుకోకుండా, మీ బిజినెస్లో మీరు యూజ్ చేయకుండా, బిజినెస్లో ఏది చేయ చేసినా ఈ టెక్నాలజీని, ప్రజెంట్ ఉన్నటువంటి టెక్నాలజీని కేవలం రీల్స్ చూసుకుంటూ, కేవలం వీడియోస్ చూసుకుంటూ టైం వేస్ట్ చేసుకునే దాని బదులు మీరే ప్రొడక్టివిటీగా తయారయ్యి మీరు ప్రొడక్టివ్గా ఉండి దానినే యూజ్ చేసుకుంటూ మీరు ఎందుకు కోటీశ్వరులు కా కాకూడదు? ఎన్ని ఆపర్చునిటీస్ మీకున్నాయి? మహిళలకి ఈరోజు అనేక ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఈ law of అట్రాక్షన్తో పాటు విజువలైజేషన్, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ మీరు యూజ్ చేస్తూ మీరు చేస్తున్నటువంటి పనుల్లో ఏ విధంగా సక్సెస్ సాధించాలి అనేది ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అది ఆలోచించరు. ఎందుకంటే ఎంతసేపటికి మనకు ఫ్రీగా వచ్చేది కావాలి అన్న భా భ్రమలో ఉన్నారు కాబట్టి వాటన్నిటి గురించి మీరు ఆలోచించరు. అందులో నేను సరిపోను దీనికి, నేను నాకు ఇది యూజ్ చేయటం రాదు, నేను ఇది చేయలేను, వాళ్ళందరికీ చాలా బాగా వచ్చు అనే ఒక డౌట్తో మీ థాట్ ప్రాసెస్ వీక్గా ఉంది, బిలీఫ్ సిస్టమ్ మీ బిలీఫ్ సిస్టమ్ వీక్గా ఉండి నెగిటివ్గా ఉండటం వల్ల మీరు ధైర్యం చేయలేరు. ధైర్యం చేసి మీరు ముందడుగు వేశారా, ఇక మీ యొక్క ద్వారాలు తెరుచుకున్నట్టే. మూసుకున్న తలుపులు అప్పుడు తెరుచుకుంటాయి. జపం చేయండి, వంద సార్లు ఇది రాయండి, మీ యొక్క డబ్బుకున్నటువంటి బ్లాక్స్ అనేవి తొలగిపోతాయి, ఇక మీకు డబ్బులు రావటం మొదలైపోతుంది, స్టార్ట్ అయిపోతుంది అంటే అప్పుడు కావు. మీరు ఏదో ఒకటి చేయటానికి ము ధైర్యంతో ఎప్పుడైతే ముందుకు వే అడుగు వేస్తారో, నేను సరిపోతాను, I'm enough, I'm not enough అనేది కాదు, నేను సరిపోను దానికి, వాళ్ళందరంటే బాగా చదువుకున్న వాళ్ళు, వాళ్ళందరికీ ఆ టెక్నాలజీ తెలుసు, నథింగ్. మీరు ఏదైనా సరే మీ చేతిలో ఉన్నటువంటి ఆ పవర్ ఉంది చూసారా, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఆ పవర్ అది ఎంత స్ట్రాంగ్ అయింది తెలుసా, మీకు అన్నీ నేర్పించేస్తుంది. ఒక సంకల్పం అని పెట్టుకోవాలి, ఒక గోల్ అనేది పెట్టుకోవాలి. ఎంత కావాలి, నేను ఎంత సంపాదించాలి, లేకపోతే నేను దేంట్లో సక్సెస్ అవ్వాలి, నేను ఏ సర్వీస్ ఇవ్వగలగాలి, లేకపోతే నేను ఏ బిజినెస్ చేయగలగాలి, నేను ఏ పని చేయగలగాలి అని ఒక సంకల్పం పెట్టుకుని ఒక గోల్ సెట్టుకు పెట్టుకుంటే గోల్ ఇంకా తిరిగి చూసే పని లేదు, దాని నుంచి స్లిప్ అయ్యే పని లేదు. ఒక్కొక్కరికి చాలా టైం పడుతుంది. అంత స్ట్రాంగ్గా స్ట్రిక్ట్గా మీరు ఆ గోల్కి కట్టుబడి ఉండాలి. అది హండ్రెడ్ పర్సెంట్ జరిగి తీరుతుంది. నా దగ్గర ఏమీ లేదు, ఏమీ అవ్వదు అని కాదు, ఏమీ లేకపోయినా మీ చేతిలో ఉంది చూసావా అది ఆయుధం ఎంత పవర్ఫుల్ తెలుసా, అది మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్తుంది. ఆ థాట్ ప్రాసెస్ అనేది మార్చుకోండి. ఇంతసేపు ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాల నుంచి చేసిన ఆ మిస్టేక్స్, బ్లండర్ మిస్టేక్స్లో నుంచి, తప్పుల్లో నుంచి మీరు బయటకు రావాలి. అర్థమైందా? ఇది రియల్ సబ్జెక్ట్ గురించి చెప్తున్నాను నేను, ఎవరిని ఉద్దేశించింది కానీ ఏంది కాదు. రియాలిటీ అనేది మనం కొన్నాళ్ళకి తెలుసుకుంటాము. ఇదే సబ్జెక్టు, ఇది రియాలిటీ గురించి ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ ముందు చెప్పి ఉంటే ఎవరు నమ్మరు. కానీ ఈ సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఎంతో మంది చేస్తూ విసిగిపోయి ఈ సబ్జెక్టు మీద కసి పెంచుకుని ఇదంతా అబద్ధం అని చెప్పి ఏమీ జరగలేదు నాకు అనేవాళ్ళు లక్షలలో కోట్లలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి కనువిప్పు కలుగుతుంది. law of attraction అనేది ఏ విధంగా మనం అప్లై చేయాలి, అప్లై చేస్తే మనకి ఏ విధంగా వర్కౌట్ అవుతుంది అనేది తెలుసుకునే టైము ఇప్పుడు వచ్చింది. సో ఇది హిందీలో చాలామంది ఈ ఉన్న పళంగా డబ్బులు వస్తాయని ఎవ్వరు చెప్పరు. ఇంగ్లీష్లో మీకు లా ఆఫ్ అట్రాక్షన్ కోచెస్ కానీ ఇలా చెప్పరు. చాలా ప్రొఫెషనల్ వేగా ఈ విధంగా చేస్తే మీకు లాభ ఈ లాభం జరుగుతుంది. పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది మీరు ఏ విధంగా చేసుకోవాలి, మీ సర్వీస్ కనుక ఇలా చేయగలిగితే బై ప్రోడక్ట్గా మీకు డబ్బులు వస్తాయి, మీరు ఈ విధంగా బిజినెస్ చేస్తే డబ్బులు వస్తాయి, దానితో పాటు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది మీకు ఈజీగా గ్రో అవ్వటానికి ఛాన్సెస్ ఉంటాయని మాత్రమే చెప్తారు. అంతేగాని మన తెలుగులో ఉన్నటువంటి ఇన్ని తంత్రాలు మంత్రాలు ఇన్న ఫలంగా డబ్బులు రావటాలు ఎక్కడా ఉండవు.
ఈ ట్రాప్లో నుంచి బయటకు రావాలంటే మీరు రియల్ సబ్జెక్ట్ అనేది నేర్చుకోవాలి. రియల్గా యాక్షన్ ప్లాన్ అనేది ఏ విధంగా చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి డిఫరెంట్గా ఉంటుంది. అందరికీ అందరూ కోట్లతో వ్యాపారం స్టార్ట్ చేసేయాలి, కోటీశ్వరులు అయిపోవాలి, నా దగ్గర డబ్బులు లేదు అని నిరుత్సాహపడవలసిన అవసరం లేదు. అందరూ కింది స్థాయి నుంచి మొదలవుతారు. ప్రతి దానికి టైం ఉంటుంది, టైం పడుతుంది, ఉన్న ఫలంగా ఏది అవ్వదు. అయి ఇప్పుడు సంపాదించేసిన కోట్లు సంపాదించిన వాళ్ళు, ఓవర్ నైట్గా సంపాదించిన వాళ్ళు ఎవ్వరూ లేరు, ఎవ్వరు ఉండరు. ఇన్స్టెంట్గా ఏదో ఒక లాటరీ వచ్చేసింది, నాకు ఏదో జరిగిపోయింది అంటే అది ఎప్పటికీ ఉండదు. ఆ మనీ మేనేజ్మెంట్ వాళ్ళకు తెలియనప్పుడు ఆ మనీ ఎలా వాళ్ళ దగ్గర ఉంటుంది? అది ముందు మీ యొక్క థాట్ ప్రాసెస్ని మీరు మార్చుకోవాలి. హైఫైగా ఆలోచించటం, హైఫైగా ఆలోచిస్తున్నప్పుడు ఆ వచ్చే అవకాశాలను కూడా మీరు యూస్ ఏ విధంగా యూస్ చేసుకొని ఏ విధంగా మీరు ఎదుగుతున్నారు అనేది ఆటోమేటిక్గా మీకు ఆ విశ్వం నుంచి ఆ సంకేతాలు అనేవి వస్తూ ఉంటాయి. ఇది డబ్బు వస్తున్న కొద్దీ మీ యాటిట్యూడ్లో తేడా మార్పు రావాలి. నాకు డబ్బు వస్తుంది కదా అని చెప్పి విర్రవీగుతూ లేనిపోని సమాజానికి కీడు చేసే పనులు చేస్తే అది ఎప్పటికీ ఆగదు. ఇలా కూడా మనం చాలామందిని చూస్తూ ఉంటాము. కోటీశ్వరులు అయిపోయి ఇమీడియట్గా అంతా కోల్పోయి రోడ్డు మీదకి వచ్చేసిన వాళ్ళని కూడా చేస్తాము. వాళ్ళు చేసేటటువంటి బ్లండర్ మిస్టేక్స్ వల్ల వాళ్ళు సమాజానికి కీడు చేయాలన్న ఒక మంచి ఆలోచనలోంచి చెడు ఆలోచనలోకి ఎప్పుడైతే మారిపోతారో అప్పుడు అంత సర్వం కోల్పోవడం అనేది జరుగుతుంది. అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాలి, యూనివర్స్ మన ఈ విశ్వము ఏ ఎంత శక్తివంతమైనదో ఇవ్వడానికి మీకు ఇవ్వడానికి మొదలుపెట్టిందా అది ఎవరు ఆపలేరు. ఆ అవకాశాలు అనేవి మీకు వెల్లువలా అలా వస్తూ ఉంటాయి. దాన్ని మనం గ్రాబ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉంటే మీకు ఒక నదీ ప్రవాహం వలె డబ్బు రావడం అనేది జరుగుతుంది. మళ్ళీ మీరు మీ యొక్క ఫ్రీ విల్ని ఉపయోగించి మీరు నేను ఏదైతే ఏదైనా చేస్తాను అనుకున్న వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు, అంతా కోల్పోయారు. ఎంతో మందిని చూస్తూ ఉంటాం మనం. సో డబ్బు వచ్చింది కదా అని విర్రవీగటం కాదు, దాన్ని ఏ విధంగా మనం మంచికి ఉపయోగించాలనేది కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే వచ్చే జనరేషన్కి మీరు మీ వారసత్వంగా ఇచ్చే సంపద ఎంతో శుద్ధిగా ఉండేది, వాళ్ళు కూడా అనుభవించే విధంగా ఉండాలి తప్ప వాళ్ళు దుర్వినియోగపరిచి మీరు సంపాదించినటువంటి సంపదని అలా మిస్యూజ్ చేసే విధంగా వాళ్ళ దగ్గర నిలువని విధంగా కూడా మీరు చేయకూడదు. చాలా జాగ్రత్త, డబ్బు వచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, విశ్వ నియమాలకు లోబడి ఉండాలి. సో ఈ ఇది రియల్ సబ్జెక్టు, ఇది నేర్చుకోవాల్సింది. డబ్బు, సంపద, ఐశ్వర్యం అనేది కావాలన్నప్పుడు దానికి లా ఆఫ్ అట్రాక్షన్తో పాటు యాక్షన్ ప్లాన్ని మీరు అమలు చేయాలి. అది అమలు చేయాలంటే రియల్ సబ్జెక్ట్ని నేర్చుకోవాలి. కొంచెం ఈ చిన్న సబ్జెక్టు చాలా పెద్ద సబ్జెక్టుగా వర్ణిస్తారు. ఆస్క్, బిలీవ్, రిసీవ్ అనేది చాలా మందికి అందరికీ తెలిసిందే. మనం ఏదైతే కోరుకుంటామో బలంగా యద్భావం తద్భవతి, మీరు కోరుకున్నది ఖచ్చితంగా దొరుకుతుంది, అది మీ మీదనే ఆధారపడి ఉంటుంది అనేది సత్యం.
సో మీరు ఏదైనా సరే law of attraction నేర్చుకోవాలి అనుకుంటే యాక్షన్ ప్లాన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. రియల్ సబ్జెక్ట్ నేర్చుకోవాలి అనుకుంటే ఆఫ్లైన్ క్లాసెస్ జూలై ట్వంటీ తర్వాత నేను నిర్వహించబోయే real law of attraction money mantra అనే ఈ క్లాస్కి అటెండ్ అవ్వాలంటే ఈ కింద నంబర్కి వాట్సాప్ చేయండి. తద్వారా మీకు డీటెయిల్స్ అనేది వేలకు వేల రూపాయలు అయితే వసూలు చేయటం జరగదు. రియల్ సబ్జెక్టు మీ వరకు చేర్చటము, నిజంగా రియాలిటీగా ఇదే నిజము అని చెప్పే ఉద్దేశం మాత్రమే ఇది, ఎవరిని ఉద్దేశించింది కాదు. అందరూ చెప్తున్నటువంటి గురువులు వాళ్ళ వాళ్ళ పద్ధతిలో ఏం చెప్తున్నారు అనేది మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రియల్గా చెప్పేది ఎప్పుడు నిలబడుతుంది, ఫేక్గా చెప్పేది కొన్నాళ్ళకే కనుమరుగైపోతుంది. సో ఇదే నా ఉద్దేశం. సో ఇది ఈ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.